రోగులకు మెరుగైన సేవలు అందించే విధంగా అన్ని రకాల వసతులు కల్పిస్తామని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. మహబూబ్నగర్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో జరిగిన అభివృద్ధి కమిటీ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. అంతకుముందు ఆసుపత్రిలో రేడియాలజీ హబ్ను, మాతా శిశు విభాగం వార్డును, ఈఎన్టీ ఆపరేషన్ థియేటర్ను, ఓటీ కాంప్లెక్స్ను మహబూబ్నగర్ ఎంపీ శ్రీమతి డీకే అరుణతో కలిసి ప్రారంభించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, గతంలో ఎమ్మెల్యేగా పనిచేస్తున్న సమయంలో ఈ ఆసుపత్రి కేవలం నూట తొంభై పడకలతో ఉండేదని, నేను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనే నాలుగు వందల తొంభై పడకలకు ఈ ఆసుపత్రిని అప్గ్రేడ్ చేసుకుని మెడికల్ కాలేజీ ఏర్పాటు కోసం క్షేత్రస్థాయిలో పనులు పూర్తి చేసి తిరుమల హిల్స్లో స్థలం ఏర్పాటు కోసం ప్రణాళికలు సిద్ధం చేశామని, నాడు రాష్ట్ర మంత్రిగా ఉన్న డీకే అరుణ కూడా సహకారం అందించారని ఆయన గుర్తు చేశారు. పార్టీలు ఏవైనా పార్టీలకు అతీతంగా రెట్టించిన ఉత్సాహంతో పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని, మహబూబ్ నగర్ ఆసుపత్రిలో సేవలు హైదరాబాద్కు తగ్గ రీతిలో అందించే విధంగా భవిష్యత్తులో రాష్ట్రంలోనే ఉత్తమ ఆసుపత్రిగా మహబూబ్ నగర్ ఆసుపత్రి అభివృద్ధి చేయుటకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అత్యవసర పనుల నిమిత్తం పది లక్షల రూపాయలు నిధులు అందజేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయేంద్ర బోయి, మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇప్పుడు జిల్లాలో అనేక జిల్లాలు అయినాయి, అయినప్పటికీ కూడా ఇటు గద్వాల్ కానీ, అటు కొడంగల్ కానీ, ఇటు జడ్చర్ల కానీ, ఏ ప్రాంతం నుంచైనా జిల్లా నలుమూలల నుంచి, ఉమ్మడి జిల్లా నలుమూలల నుంచి ఎక్కడి నుంచి వచ్చినా కూడా పేషెంట్స్కి ఆ క్రిటికల్ కేసెస్ని కూడా హ్యాండిల్ చేస్తూ వాటిని వారిని చక్కగా ఇక్కడ వైద్యం అందిస్తున్నటువంటి విధంగా హాస్పిటల్లో అన్ని వసతులకు వసతులు ఇక్కడ ఏర్పాటు చేసినారు. సో ఇక్కడ కొత్తగా మెడికల్ కాలేజ్ కూడా మరి ఏదైతే రన్ అవుతా ఉందో దాంట్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున మెరుగైనటువంటి సేవలు ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ స్థాయిలో కూడా మహబూబ్ నగర్లో తొందర లోపలనే మనకు అందుబాటులో రాబోతున్నది. సో దానికి సంబంధించి ఇక్కడ నుంచి హైదరాబాద్ వరకు పోకుండా లేదా ఇంకా ఇది కాకుండా ఇక్కడనే ఆ గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఇక్కడనే ఆ వసతులన్నీ అందించేటటువంటి విధంగా కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం యొక్క నిధుల ద్వారా ఈ హాస్పిటల్ని ఇంకా అభివృద్ధి పదంలోకి తీసుకొచ్చేటటువంటి విధంగా మరి ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నటువంటి యెన్నం శ్రీనివాసరెడ్డి గారు కానీ, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కానీ, మనం అందరం కూడా కలిసి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ హాస్పిటల్స్లో ఉండాల్సినటువంటి వసతులను అన్నింటినీ కూడా ఎంత సాధ్యమైతే అంత మెరుగైనటువంటి సేవలు అందించడానికి అవసరమైనటువంటి వసతులన్నీ ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నా. రాష్ట్ర రాష్ట్రము మరి కేంద్ర ప్రభుత్వాల యొక్క నిధులతో అవసరమైతే ఇంకా రాష్ట్ర ప్రభుత్వ నిధులు కానీ కేంద్ర ప్రభుత్వ నిధులు కానీ అవసరమైన మేరకు తీసుకొచ్చేటటువంటి విధంగా కూడా ప్రయత్నం చేసి ఈ హాస్పిటల్ని మరి జిల్లా ఉమ్మడి జిల్లాలో ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే విధంగా దీన్ని తీర్చిదిద్దుతామని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తున్నా.
హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ మీటింగ్ సందర్భంగా గౌరవ ఎంపీ శ్రీమతి డికే అరుణ గారు హాస్పిటల్కి రావడం జరిగింది. ఈ సందర్భంగా కొన్ని యూనిట్స్ని ఇనాగ్రేట్ చేసుకున్నాం.
అలాగే ఎంఐసియును కూడా, క్రిటికల్ కేర్ యూనిట్ కూడా పెట్టుకున్నాం. గతంలో నేను ఎమ్మెల్యేగా బీజేపీ పార్టీ నుంచి ఉన్నా. అప్పుడు డీకే అరుణ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి మంత్రిగా ఉన్నారు. నూట తొంభై బెడ్ హాస్పిటల్ ఉన్నప్పుడు మేమిద్దరం కూడా అనుకోని దీన్ని వారు కృషితోటి నాలుగు వందల తొంభై బెడెడ్ హాస్పిటల్గా తయారు చేసుకున్నాం, అప్గ్రేడ్ చేసుకున్నాం. ఆ రోజు కొత్త బిల్డింగ్లు కూడా కట్టుకున్నాం. అదేవిధంగా జిల్లాకు మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి మేము నిర్ణయం తీసుకొని ఇప్పుడు తిరుమల హిల్స్ అవతల ఉన్న ల్యాండ్ను కూడా రెవెన్యూ వాళ్ళతోటి మాట్లాడి దాన్ని హాస్పిటల్ కోసం ఇయర్ మార్క్ చేయడం మరొకసారి మహబూబ్ నగర్ ప్రజలకు గుర్తు చేస్తూ ఉన్నా. ఆ రోజు గ్రౌండ్ వర్క్ జరిగింది. దాంట్లో మంత్రిగా ఉన్న డీకే అరుణ గారి చొరవ ఉంది. ఇక్కడ ఎమ్మెల్యేగా నేను వారి దృష్టికి సమస్యలు తీసుకొని పోతే ఆ రోజు మెడికల్ కాలేజ్ కోసం అన్ని ఫార్మాలిటీస్ కూడా పూర్తి చేసి ఇంకా ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి అది ఆగిపోయింది. ఇప్పుడు వారు బీజేపీ ఎంపీగా ఉన్నారు, నేను కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నా. కాకపోతే పార్టీలు ఏదైనా సరే రాజకీయాలకు అతీతంగా గతంలో ఎట్లయితే మహబూబ్ నగర్ పట్టణ అభివృద్ధి కోసం ఒక జిల్లా హెడ్ క్వార్టర్గా దీనికి కావాల్సిన సౌకర్యాల కోసం కలిసి పనిచేసినామో ఇప్పుడు కూడా అదేవిధంగా ఇంకా రెట్టించిన ఉత్సాహంతో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు వైద్యం విషయంలో ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా వారు చేస్తానని చెప్పి ముందుకొచ్చిండ్రు. భవిష్యత్తులో కేంద్రం నుంచి ఇంకేమైనా హాస్పిటల్స్ మనం ఇక్కడికి తీసుకురాగలుగుతామా అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. మన జిల్లా కలెక్టర్ గారు కూడా వైద్యం పేద ప్రజలకు అందాలి, మంచి వైద్యం అందాలన్న ఉద్దేశంతో రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉన్నారు, విజిట్ చేస్తూ ఉన్నారు. లోకల్ బాడీ అడిషనల్ కలెక్టర్ గారిని దీనికి ఇన్ఛార్జ్గా పెట్టారు. వారి చొరవతోటి కూడా ఈరోజు కొన్ని ప్రారంభోత్సవాలు జరిగినాయి. అంటే అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి ఒక టీం లాగా ఈ మహబూబ్ నగర్లో ఉన్న ఈ జనరల్ హాస్పిటల్ని అన్ని సౌకర్యాలను వాటికి సమకూర్చి పేద ప్రజల కోసం సేవ చేయాలన్న సంకల్పంతో ఉన్నాం. కొత్త మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా తయారు కాబోతా ఉంది. అది పూర్తయిన తర్వాత తొందరలోనే పూర్తి చేసుకొని అది పూర్తయిన తర్వాత ఈ హాస్పిటల్ ప్రమిసెస్ని ఏం చేయాలి, దీన్ని ఎట్లా అప్గ్రేడ్ చేయాలని కూడా ఆలోచన చేస్తాం. ఖచ్చితంగా ఈ మొత్తం ఉమ్మడి జిల్లాకు ఎవరికి ఏ ఆపద వచ్చినా సరే వారు మహబూబ్ నగర్కి వచ్చేటట్టుగా ఇక్కడ హాస్పిటల్లో ఉచిత వైద్యం చేసుకునేటట్టుగా ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. ఆ ప్రకారంగా మేము పనిచేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం.